కలర్ కాంబినేషన్ మెజంతా పింక్కి గ్రీన్ గోల్డ్ కలర్ కాంబినేషన్ బాగుంది ఇది కూడా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి, గ్రీన్ వస్తుంది.
ఓకే, గ్రీన్ తోటి వచ్చింది.
కుట్టు బార్డర్ ఫేమస్.
ఓకే, సో శారీ అంతా మనకి ఈ కలర్ వస్తుంది. బార్డర్ ఏమో
ఇందులో ఇదే గ్యాప్ బార్డర్స్ అనేది కామన్ అండి.
అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వాడచ్చండి. భలే ఉంది. పిల్లలకి లెహంగాస్ చేపించినా సూపర్ సోబర్గా ఉంటుంది అసలు.
సూపర్ ఉంటాయి.
ఎంత బాగుందో చూడండి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
అవును, రేర్ కలర్ ఉండాలి.
కట్టినా కానీ పెద్ద ఎబెట్టు కనబడద్దు, మళ్ళీ రిచ్నెస్ అనేది కనబడాలి అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ sarees బాగుంటాయి.
బాగుంది శారీ. మీరు చూసినట్లయితే పెద్ద బార్డరు చాలా బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్, పట్టు మెటీరియల్ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో.
8 5
ఇది వచ్చేసి మంచి బేబీ పింక్, రాణి పింక్ బ్లెండ్ ఉంది ఇక్కడ.
పింక్కి
రాణి పింక్ బార్డర్ తీసుకున్నారు ఇలా. శారీ అంతా మనకి సెల్ఫ్ కలర్లో విత్ గోల్డెన్ వీవింగ్, ఒక సిల్వర్ బూటీ, ఎలిఫెంట్స్ వచ్చాయి.
సెల్ఫ్ గోల్డెన్.
ఓన్లీ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి ఆనియన్ పింక్ కలర్తో. ఓవరాల్ లుక్ చాలా బాగుంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి Swapna sarees and designers వారి నుంచి అదిరిపోయే గద్వాల్ అండ్ ప్యూర్ కంచిపట్టుసు, సెమీ కంచిపట్టుసు అండ్ సెమీ గద్వాల్ చీరలండి. మీకు మార్కెట్ కంటే చాలా చాలా లో ప్రైజెస్లో నంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి Sushma sai nager, Vanasthalipuram. ఇక్కడ షాపు తనది, తను ఓన్గా మెయింటైన్ చేస్తున్నారండి. అంటే ఇక్కడ షాప్ కాస్ట్ తనకి ఏం పడట్లేదు, వ్యూవర్స్ నుంచి డైరెక్ట్గా తీసుకొచ్చి మనకి the best ప్రైస్లో ఇస్తున్నారండి. ఒకటైతే చెప్పగలను, లైక్ ఇక్కడ నుంచి మీరు ఈ గద్వాల్ చీరలు కానీ ఇక్కడ వీడియోలో చూపించిన కంచిపట్టు చీరలు ఇవి తీసుకున్నా కనుక డెఫినెట్గా బెనిఫిట్ అవుతారని నేను చెప్పగలనండి. సో షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ గద్వాల్ విత్ కంచిపట్టు బార్డర్ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్. ఈ వీడియోలో మీకు చాలా నీట్గా కొన్ని వెరైటీస్ అయితే మేము చూపించగలిగామండి. అండ్ సెమీ గద్వాల్ పట్టూస్కి చాలా హాట్ కేక్ లాగా అమ్ముడవుతున్నాయట. అవి 3000 లైక్ 3.5 లోపలే ఉన్నాయి. ఒక 50 డిజైన్స్ మీకు ఇక్కడ వీడియోలోనే చూపించాము. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూ ఉంటుందట అండి. తన YouTube channel లింక్ అదంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా యూస్ చేసుకొని జెన్యూన్గా కొనుక్కునే వాళ్ళైతే. అండ్ మనకి ఎల్బీ నగర్ మెట్రోకి వస్తే కొంచెం నియర్ బై అవుతుంది ఈ లొకేషన్. అలా కూడా మీరు విజిట్ చేసి కూడా కొనొచ్చు. వచ్చే ముందు ఒకసారి వీడియో కాల్లో చూసుకోండి. రియల్లీ సూపర్ కలెక్షన్స్ ఉన్నాయండి. అండ్ ఈ వీడియోలో ఎక్కువగా మేము గద్వాల్ పట్టు చీరలు, సెమీ గద్వాల్ పట్టు చీరలు, కంచిపట్టు, సెమీ కంచిపట్టు వెరైటీస్ ఎక్కువగా చూపించాం. నిజానికి ఇంకా చాలా రకాల ఫ్యాన్సీ sarees కూడా ఉన్నాయి, కానీ అవన్నీ మనం వీడియోలో కవర్ చేయలేకపోయామండి. నెక్స్ట్ వీడియోస్లో చూద్దాము. ఇవే కాకుండా తన దగ్గర dresses కూడా kurthis కానీ 2 pieces 3 pieces dresses affordable ప్రైజెస్లో ఉంటాయట. సో అన్నీ కలిపి షాపింగ్ చేసుకోవచ్చు. అండ్ వెరైటీస్ చూద్దాం. హాయ్ Swapna గారు, నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే.
చాలా మంచి ఫ్యాన్సీ అండ్ పట్టు చీరలు ఉన్నాయి మీ దగ్గర. మన షాప్ అడ్రస్, లొకేషన్, మన షాప్ నేమ్ అది చెప్తారా?
చెప్తానండి.
యా,
మా షాప్ వచ్చేసి Swapna sarees and designers అండి. సుష్మా థియేటర్ దగ్గర Sushma sai nagar కాలనీ ఉంటుంది. మా షాప్ అక్కడ ఉంటుందండి.
మెయిన్ ఏరియా ఏంటండి ఇది?
Sushma sai nager అంటారండి, Vanasthalipuram.
Vanasthalipuram లో సుష్మా సాయి నగర్లో.
ఓకే, ఫస్ట్ లెఫ్ట్ అండి.
ఓకే
హైవే నుంచి VMR bar and restaurant back సైడే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ హైవే నుంచి ఫస్ట్ లెఫ్ట్.
ఓకే, ఏమేమి ఉంటాయి మన దగ్గర?
పట్టు, ఫ్యాన్సీ ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోతుందండి, ఎక్కువ రోజులు ఉండదు స్టాకు. మెయిన్ ఎక్కువ అంటే సెమీ గద్వాల్ బాగా మూమెంట్ ఉంటుందండి.
సెమీ గద్వాల్ ఏ రేంజ్లో ఉన్నాయి మన దగ్గర?
మన దగ్గర 28 నుంచి 35, 37 వరకు ఉంటాయండి.
బయట 5000 దాకా ఉన్నట్టున్నాయి కదా అవి.
ఉంటాయండి.
ఓకే, dresses కూడా ఉన్నాయి తన దగ్గర. dresses లో కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. ఫస్ట్ మనం దేంతో మొదలు పెడుతున్నాం Swapna గారు?
గద్వాల్ sarees అండి, సెమీ గద్వాల్ చూద్దాం.
షూర్ అండి. ఓకే, సో ఫస్ట్ అయితే మనం ఒక బ్యూటిఫుల్ కలర్ తోటి మొదలు పెడుతున్నాము. మెటీరియల్ చూడండి ఎంత సాఫ్ట్ ఉందో.
సాఫ్ట్ ఉంటుంది. మనము మొగ్గాల నుంచి డైరెక్ట్ తెచ్చుకుంటామండి. మనకు మొగ్గాలు లేవు కానీ డైరెక్ట్ వివర్స్ దగ్గరికి వెళ్ళి తెస్తాను నేను sarees.
ఓకే ఓకే
నేను ఆన్లైన్లో అట్లా తీసుకోను, డైరెక్ట్ నేను వెళ్ళి తెచ్చుకుంటాను.
ఓకే ఓకే,
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ చూసి నేను డైరెక్ట్ వెళ్ళి తెచ్చుకుంటాను. కలర్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయండి, ప్రతి కలర్ బాగుంటుంది.
యా బాగున్నాయి.
ఇది బ్లౌజ్. ఇప్పుడు ఇవే వైట్ బ్లౌజెస్ ఇవి బాగా ఫ్యాషన్ ఉన్నాయండి.
ఓకే, ఇది ఒకసారి మీరు వేసుకొని చూపిస్తారా? ఇది ఎంత ఉందండి ఎగ్జాక్ట్గా ప్రైస్?
చూస్తాను. ఎగ్జాక్ట్ ప్రైస్ అంటే ఇది 3000కి వచ్చేస్తుందండి.
సో ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 3000లో వచ్చేస్తుంది.
3000.
గద్వాల్ పట్టు చీర లుక్ తోటి
పట్టు చీర అండి. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చండి. కట్టడం రావాలి చీరలు, కానీ ఏ ఏజ్ వాళ్ళు కట్టినా చాలా బాగుంటాయి ఇవి.
గద్వాల్. ఓకే అండి, రియలీ బ్యూటిఫుల్ ఉంది.
నా హాట్ కేక్స్ లాగా అమ్ముడు పోయాయండి ఈ sarees.
ఓకే,
ప్రజెంట్ ఇది ఒకటే కలర్ ఉంది. కావాలంటే నేను వస్తూనే ఉంటాయండి ఇవి, కావాలంటే అని కాదు, వస్తూనే ఉంటాయి.
తెప్పిస్తారు మళ్ళీ బ్లౌజ్. ఇది కొత్త కొత్త వస్తూ అయిపోతూ ఉంటాయి.
కాకపోతే కొంచెం సేల్ అయిపోయినప్పుడు మనం వ్యూవర్స్కి చెప్పాలి అక్కడ.
తన సోషల్ మీడియా లింక్స్లో కూడా అప్పుడప్పుడు పెడతారట ఇన్స్టాలో వాటిల్లో. చూడండి, చాలా మంచి కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్ ఉన్నాయి.
చాలా బాగుంటుంది.
సో ఇది ఇంకొక కలర్ అండి, ఇంకొక గ్యాప్ బార్డర్ తోటి వచ్చింది మనకి అచ్చమైన.
అది ఫుల్ గ్యాప్ బార్డర్ కదండి, బార్డర్ వచ్చి మళ్ళీ గ్యాప్ బార్డర్,
అవును, సో ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. వీటిల్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి.
డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
ఇది కూడా కలర్ భలే ఉంది కదండి, ఓపెన్ చేద్దామా?
చేద్దాం.
డిఫరెంట్ రేర్ కలర్ అండి కాంబినేషన్. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారు.
పళ్ళులు బాగుంటాయండి. గద్వాళ్ళు సెమీ గద్వాల్లో పళ్ళులు ఫేమస్, ప్యూర్ గద్వాల్లో కుట్టు బార్డర్ ఫేమస్.
ఓకే ఓకే, సో శారీ అంతా మనకి ఈ కలర్ వస్తుంది, బార్డర్ ఏమో
ఇందులో ఇదే రన్ ఇదేంది గ్యాప్ బార్డర్స్ అనేది కామన్ అండి. గ్యాప్ బార్డర్లో మళ్ళీ బార్డర్ వచ్చి మళ్ళీ చిన్న ఫ్లవర్ రావడం, మనం సపరేట్గా తెచ్చుకోవడం అనమాట.
బుటీస్. యా బాగుంది. అండ్ దీంట్లో ఇంకా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ ఇది చూడండి, మంచి రేర్ కలర్ కాంబినేషన్ ఉంది. ఓకే, వన్ బై వన్ పెడతాము, మీరు చూడండి. మీకు ఏదైనా క్లియర్గా నచ్చితే కనుక వీటిని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ కలర్ కూడా ఓపెన్ చేద్దామండి, మంచి కలర్ ఇది.
చేద్దామండి.
ఒకసారి ఓపెన్ చేస్తున్నానండి, మీకు నచ్చిందాన్ని. సో ఇలా చిన్న బార్డర్స్ ఉండేవి ఉన్నాయి, పెద్ద బార్డర్స్ ఉన్నాయి, గ్యాప్ బార్డర్స్తో ఉన్నాయి.
సిల్వర్ బార్డర్ కూడా ఇప్పుడు ఎక్కువ ఫ్యాషన్ అండి గద్వాల్లో సిల్వరు.
ఓకే, బాగుందండి.
ప్యూర్లోనేమో మీనాకారి వర్క్ నడుస్తుందండి, సెమీలోనేమో ఈ సిల్వర్ వర్క్ బాగుంటుందండి.
ఓకే ఓకే, ఇలా ఇది ఎంత పడుతుందండి ప్రైజు?
ఇవన్నీ 3, 3, 5 అంతే అండి, ఎక్కువ ఏముండవు.
ఓకే ఓకే, 35 లోపల. ఇది 32 అలా ఉంది.
భలే 3కి వచ్చేస్తుంది.
3కి వచ్చేస్తుందండి. After discount with ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
సూపర్ ఉంది కలర్ కూడా. షిప్పింగ్ కూడా ఫ్రీ అటండి. ఎక్కడికైనా ఫ్రీయా అండి?
ఎక్కడికైనా ఇస్తానండి, మీ సబ్స్క్రైబర్ కాబట్టి ఇస్తాను.
Okay, thank you so much Swapna గారు. అండ్ వీటిల్లో కలర్స్ ఉన్నాయండి.
ఇది కూడా చాలా బాగుంటుందండి.
ఓకే,
ఇవి లెహంగాస్ కూడా యూజ్ చేస్తున్నారు.
ఓపెన్ చేద్దామా? ఓకే, సో పిల్లలకి లెహంగా స్టిచ్ చేసేసి
బ్లౌజ్ మన ఏజ్, మన హైట్ ఉన్న వాళ్ళకి, మన ఏజ్ వాళ్ళకి కూడా ఇవి ఏం చేస్తున్నారంటే శారీ మొత్తం కట్ చేయకుండా పళ్ళు లోపలికి ఇచ్చేసి మళ్ళీ లెహంగా ఇప్పేసి శారీ కట్టేటట్టు చేస్తున్నారు బొటిక్లలో.
పెద్దవాళ్ళకి ఇంకొంచెం.
అట్లా ఇది ఇప్పుడు బాగా ఫేమస్ ఉంది.
ఓకే ఓకే
బ్లౌజ్ బ్లౌజ్ అయిపోద్దండి. దీనికి వచ్చిన బ్లౌజ్ బూటీ వస్తుంది, బూటీ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్.
ఓకే. అంటే స్టిచ్ చేయకుండానే శారీ దాన్ని లెహంగా లాగా డ్రేప్ చేసేస్తున్నారా?
లేదు లేదు, స్టిచ్ చేస్తారు.
ఓకే.
అంటే పెద్ద కుట్టుతో కుడతారు అంటారు తెలుసా అండి మీకు?
ఆహా, అవును.
అట్లా అట్లా కుట్టుతారు. అంటే పళ్ళు కట్ చేయరు, పళ్ళు డిటాచ్ చేయరు, డిటాచబుల్ చేయరు అనమాట.
ఓకే ఓకే. సో ఒక్కసారే వాడుతున్నాం కాబట్టి మళ్ళీ
ఒకసారి రెండు సార్లు అంటే ఒకే ఎప్పుడు శారీ కట్టాలంటే అందరికి ఇష్టం ఉండదు. కొన్నిసార్లు లంగావోణి కావాలనిపిస్తుంది, కొన్నిసార్లు లెహంగాస్ కావాలనిపిస్తుంది కదా.
నైస్ ఐడియా.
ఈ sarees అంటే గెరా ఎక్కువ వస్తుంది అనమాట.
వావండి.
నేత చీరలు కదా అండి, పన్ను ఎక్కువ వస్తుంది.
అవును.
ఇట్లా వచ్చేసరికి ఈ బ్లౌజ్ కూడా మళ్ళీ బూటీ బ్లౌజ్ వచ్చింది కదా అండి, డిఫరెంట్ స్టైల్లో.
ఓకే.
ఈ డిఫరెంట్ స్టైల్కి మళ్ళీ బ్లౌజ్ అవసరం లేదు, బయటి బ్లౌజ్ మళ్ళీ శారీకి వాడుకోవచ్చు, అదే బ్లౌజ్ లెహంగాకి వాడుకోవచ్చు.
ఓకే. సో ఇది టెంపుల్స్తో వచ్చిందండి. అలా మీరు కూడా పిల్లలకి ఏదైనా తను చెప్పిన టిప్ని ఫాలో అయ్యేసి చక్కగా చేయించుకోవచ్చు.
బోటిక్లోకి ఇస్తే చాలా బాగా చేస్తున్నారండి.
ఓకే
అంటే శారీ వేస్ట్ కాకుండా.
ఓకే. ఊరికే పెద్ద కుట్టు ఒకటి వేసేసి.
ఫస్ట్ మనం కట్టిన తర్వాత పిల్లలకి వేయాలంటే అందరికి నచ్చదు. ఫస్ట్ పిల్లలకి వేసిన తర్వాత మదర్ వేసుకోగలుగుతారు, కానీ మదర్ వేసిన చీర పిల్లలకు ఫస్ట్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అట్లా నచ్చరు కదండి.
ఓకే, ఇది మునియాతో ఓపెన్ చేద్దామా?
ఇవి మునియా బార్డర్ అండి, పైతానీ స్టైల్ అన్నమాట.
ఓకే, అంటే మునియాస్ మనకి శారీ మొత్తం పెట్టారు.
పైతానీలో వస్తాయి కదండి ఎక్కువ మునియా. ఇవి గద్వాల్లో.
కంచిపట్లో కూడా వస్తున్నాయి ఇవి మునియా.
ఇప్పుడు అన్నిట్లలో మునియా ఫ్యాషన్ అయిపోయింది.
ఓకే, సో ఇది ఒక శారీ అండి. కలర్ కాంబినేషన్ మెజంతా పింక్కి గ్రీన్ గోల్డ్ కలర్ కాంబినేషన్ బాగుంది ఇది కూడా.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి, గ్రీన్ వస్తుంది.
ఓకే, గ్రీన్ తోటి వచ్చింది. సో నెక్స్ట్ ఇంకొన్ని చీరలు పెడుతున్నాను చూడండి. ఈ కలర్స్ కూడా మీకు ఏదైనా నచ్చితే కనుక
ఇవి కూడా అప్పుడు ఓల్డ్ sarees వచ్చాయి కదండి, ఓల్డ్ is gold అన్నట్టు మళ్ళీ ఓల్డ్ ట్రెండ్ ఓల్డ్లో వస్తున్నాయి.
రీక్రియేట్ అవుతున్నాయి.
అప్పుడు గద్వాలంటే ఇదే కనిపించేది మనకు బార్డర్.
అవును, ఇది కూడా మునియా మొత్తం బార్డర్స్తో సహా వచ్చిందండి.
సేమ్ అండి, అందులోనే కలర్.
ఓకే, సో ఇందాక దాంట్లో మునియాస్ మనకి బార్డర్స్లో రాలేదు, దీనికైతే మునియాస్ బార్డర్లో కూడా వచ్చాయి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్కి orange colour, rust orange colour combination. ఇది ఎక్సలెంట్ ఉందండి. ఇవన్నీ కూడా 3000 నుంచి 3500లో వచ్చేస్తాయి.
500 లోపు వచ్చేస్తుందండి.
ఇదైతే సూపర్గా ఉంది Swapna గారు.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి.
ఓకే,
ఎవరికైనా కావాలి పర్టికులర్గా చూడాలి అనుకుంటే నా నెంబర్ కింద మీరు డిస్క్రిప్షన్లో ఇవ్వండి, నేను చేస్తాను.
యా షూర్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, చాలా సూపర్ ఉంది. ఇది ఎంత అండి ప్రైజు?
ఇది కూడా 3 వరకు 3,500 వరకే మేడం, అంతకు మించి ఏమి ఉండదు.
ఓకే, 3000లో వచ్చేస్తుంది చీర.
3కి వచ్చేస్తుంది చీర వచ్చేస్తుంది.
చాలా అంటే చాలా
నా దగ్గర బయట కన్నా చాలా రీజనబుల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి sarees.
సెమీ గద్వాల్ చీర అండి, ఎంత బాగుందో చూసారా.
క్వాలిటీ నేను ప్రైస్ తక్కువ ఇస్తున్నానని క్వాలిటీ గురించి అస్సలు టెన్షన్ వద్దు. ఇవి మగ్గాల చీరలు కాబట్టి క్వాలిటీ చాలా బాగుంటాయి.
బాగుంటాయి, రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయండి.
రీజనబుల్ ప్రైజెస్.
ఇదైతే అసలు మిస్ చేసుకోకండి. బ్లాక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. క్లోజర్గానే మేము పెడుతున్నాం.
ఇది జస్ట్ గ్యాప్ బార్డర్ అండి. ఇందుకు ముందుగా మనం గ్యాప్ బార్డర్లో మళ్ళీ బూటీస్ చూసాము, బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది అందులో.
బూటీస్ వచ్చాయి. అవును,
ఇది జస్ట్ గ్యాప్ బార్డర్ అండి.
ఓకే. ఈ కలర్ కూడా బాగుంది విత్ టెంపుల్ వీవింగ్. ఇది ఓపెన్ చేస్తారండి?
చేస్తానండి.
ఓకే, బాగుంది కలర్ అయితే, చాలా క్యూట్గా ఉందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా.
పళ్ళు కూడా కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
ఓకే, సో ఇది ఇంకొక
ఇవి లెహంగాస్ కూడా చీప్ అండ్ బెస్ట్ అండి. మంచి పట్టు లుక్ ఉంటాయి, పట్టు కాబట్టి లుక్ పట్టు వైజ్ ఇచ్చేస్తుంటుంది.
ఓకే
బార్డర్స్ పెద్ద ఉంటాయి, బార్డర్స్ తోటే కదండి పట్టు స్టైల్ కనిపించేది, లుక్ వచ్చేది.
లుక్ వచ్చేది బాగుంది. ఆర్ గద్వాల్ పట్టు చీరలు. సో ఇది కంచి బార్డర్లా అండి.
ఇవి కంచి బార్డర్స్ అండి.
ఏంటండి నేత డిఫరెంట్ మనకి గద్వాల్కి కంచికి ఏంటి డిఫరెన్స్ అసలు?
గద్వాలేమో బార్డర్తో సహా మొత్తం నేస్తారండి కంచి అంటే. ఈ గద్వాల్ అంటే ఈ బార్డర్స్ మళ్ళీ అటాచ్ చేసి పోస్తారనమాట.
కుట్టు.
బార్డర్ వేరు చేస్తారు, చీరను వేరు చేస్తారు. రెడీ చేయడం చేసిన తర్వాత మళ్ళీ కుట్టు బార్డర్ అనే స్టైల్లో ఇక్కడ కనిపిస్తుంది మనకు కుట్టు స్టైల్ నేతలో అలా.
ఓకే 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 ఓకే. సో ఇది వచ్చేసి మంచి బేబీ పింక్, రాణి పింక్ బ్లెండ్ ఉంది ఇక్కడ.
పింక్కి డార్క్.
రాణి పింక్ బార్డర్ తీసుకున్నారు ఇలా. ఎంత పడుతుందండి ఇది?
ఇది 13 వస్తుందండి.
13,000. మనకి ఇలా గద్వాల్ ఫోల్డింగ్ వచ్చేస్తుంది.
13,000.
బ్లౌజ్ ఆ చివర ఉంటుందండి. ఇంట్రెస్ట్ వెనకాల వస్తాయి.
అంటే కొన్నిటికి ముందు వస్తాయి, కొన్నిటికి అట్లా నేతలో డిఫరెంట్.
ఓకే, నెక్స్ట్ ఇది.
కంచి స్టైల్కి లోపల వస్తుంది, ఇది సేమ్ కాంట్రాస్టే వస్తుందండి.
ఓకేరా.
పళ్ళు ఏ కలర్ ఉందో అదే
ఓకే, నెక్స్ట్ ఇలా గద్వాల్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి పట్టులు.
అందులో కలర్స్ అండి ఇవి.
ఓకే, ఇదే చీరలో కలర్సా? ఓకే, ఇది వచ్చేసి పింక్. మరి ఈ గ్రీన్కి ఏం లోపల ఏం కలర్ వచ్చిద్దిరా?
Same dark green, light green.
Okay, dark and light colours combination. Okay
అయ్యో సారీ, బ్లూ.
okay, blue వచ్చింది ఇది మీకు. ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఇది మాత్రం బ్లూ బ్లూ వస్తుందండి.
ఇది ఎంత అన్నారండి మీ దగ్గర ప్రైస్?
13 అండి.
బయట 18,000 అబోవ్ ఉన్నాయి కదా,
ఉంటాయి. కంచి బార్డర్ వచ్చేస్తే కాస్ట్ పెంచేస్తారండి, ఎక్కువ పెంచేస్తారు.
ఇంకా ఎక్కువ ఉంటుంది. మామూలువే గద్వాల్ బార్డర్తో వచ్చినవే మనకి 18,000 ప్లస్ ఉంటాయి. బట్ ఈ అమ్మాయి దగ్గర మీకు చూసినట్లయితే ఓన్లీ 16,000లో కంచి బార్డర్తో వచ్చిందండి.
13 ఇస్తున్నానండి, 16 కూడా లేదు.
సారీ, 16,000ది మనకి 13కి ఇస్తున్నారు. ఓకే, నైస్ అండి, చాలా బాగుంది.
13కి ఇస్తున్నాను.
నెక్స్ట్ కలర్ అప్.
ఇది షాప్ రేట్స్ అండి. షాప్లో కంపల్సరీ బార్గెనింగ్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం డైరెక్ట్ ఫైనల్ ప్రైజెస్ చెప్పేస్తున్నాం అనమాట.
అవును, Okay,
Dark blue, light blue.
wow. So ఇది కూడా ఇంకొక మంచి కలర్ కాంబినేషన్. ఓకే అండి, ఇలా. సో 13,000లో ప్యూర్ కంచిపట్టు చీర అంటే అసలు ఇమాజిన్ అండి.
గద్వాల్కి కంచి అండి.
ఓకే, మీరు వీడియో కాల్ కూడా ఇస్తారు కదా?
ఇస్తాను.
ఓకే,
కాకపోతే వాళ్ళు అడిగిన టైంలో లాగా కాకుండా కొంచెం ఒక్కొక్కసారి కస్టమర్స్ ఉంటే అట్లా ఉంటుంది కదా, టైం ఇస్తాను.
అవునవునులే. సో తను ఒక్కతే మొత్తం చేసుకుంటుందండి. డెఫినెట్గా ఇది బెస్ట్ ప్రైస్. ఒక ఎంప్లాయీ కూడా లేరు.
లేరు.
ఇంత పట్టు చీరలు పెట్టుకొని మీకు ఈ రేట్కి ఇస్తున్నారంటే ఈ బిల్డింగ్ కూడా వాళ్ళదే అట. ఈ దీనికి కూడా రెంట్ లేదు, షాప్లో ఇది లేదు కాబట్టి మీకు ఇంత బెస్ట్. ఇదైతే ఓపెన్గా చెప్తున్నానండి. సో కొనే వాళ్ళు బెనిఫిట్ అవుతారు ఖచ్చితంగా, అదైతే చెప్పగలను.
అంటే కస్టమర్ మీద వెయ్యొద్దు అనే దాంతో చేస్తున్నాను.
మీరే. ఓకే. సో గ్రీన్కి ఇట్లా మంచి రాణి మజంతా పింక్ కలర్ కాంబినేషన్. ఇది కూడా సేమ్ ప్రైస్ 13.
లేదండి, ఇవి తక్కువ అండి.
ఇవి తక్కువ. ఎంత పడతాయి ఇవి?
ఇవి 8 to 9లో వచ్చేస్తుంది.
8-9లో వస్తాయి. అంటే ఇంకొంచెం పెద్దవాళ్ళకి కూడా ఇవి బాగుంటాయి కదా గద్వాల పట్టు చీర.
బార్డర్ స్టైల్స్ మమ్మీ వాళ్ళకి ఇలా నచ్చుతాయి ఎక్కువ వరకు.
బాగుంది,
కానీ ఇప్పుడు మమ్మీ డాటర్ అనే డిఫరెన్స్ లేదు, బ్లౌజ్లో డిఫరెన్స్ చూపిస్తున్నారు, వేసేస్తున్నారు.
ఎవరైనా వేసేసుకుంటున్నారు. ఓకే అండి. సో నెక్స్ట్ ఇది ఎలాంటి ప్రైస్ రేంజ్లో?
ట్రెడిషనల్ బార్డర్స్ అండి ఇవి.
ఓకే, ఇది మనకి బ్లౌజ్, ఇక్కడ చూస్తున్నది పళ్ళు.
ఇవన్నీ
10,500ది 8,000కి వస్తుందట.
8,000కి వస్తుంది.
గద్వాల్ పట్టు, కొంచెం పెద్ద బార్డర్స్ అలా వచ్చి.
అవునండి.
ఇది చూడండి పై వైపున.
ఇవి కూడా కంచి స్టైలే అండి.
సో శారీ మీరు చూసినట్లయితే పెద్ద బార్డరు, చాలా బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్.
8,500కి వస్తుందండి లాస్ట్ ఇది.
ఎంతరా?
8,500 అండి.
8,500కి. చాలా బాగుంది. మీరు మీద ఒకసారి వేసుకొని చూపిస్తారండి కలర్.
మీరు వేసుకోండి సార్.
ఓకే. సో గద్వాల్ పట్టు చీర, బ్యూటిఫుల్ కలర్ అండి, భలే ఉంది కలర్ కాంబినేషన్. పట్టు మెటీరియల్ ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో ఇవన్నీ కూడా తను డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి తను వెళ్ళి తెచ్చుకుంటారు కాబట్టి మనకి ఈ ప్రైజెస్
రీజనబుల్ ప్రైస్ వస్తాయండి. అంటే చేతులు మారుతా ఉంటే డబ్బులు ఎక్కువైతాయి కదా, అట్లా అని నేను డైరెక్ట్ వెళ్తాను అనమాట.
ఓకే.
కస్టమర్కి ఎంత రీజనబుల్గా, ఎంత బెస్ట్ క్వాలిటీ, ఎంత బెస్ట్ ప్రైస్ ఇస్తే అంత బాగుంటుంది అనే ఉద్దేశంతో.
ఇది కూడా బాగుందిరా కలర్ కాంబినేషన్, గ్రీన్కి పింక్ కలర్ ఇలా పెద్ద పళ్ళుతో వచ్చింది. ఓకే, ప్రైస్ అండి?
ఇది 9,000 ఉందండి, 8కి వస్తుంది.
ఓకే, 8,000కి వచ్చేస్తుంది. గద్వాల్ పట్టుచీర, మంచి లైట్ వెయిట్ వెరైటీస్.
బార్డర్స్ అసలు చాలా నీట్గా ఉంటాయండి. బార్డర్ తోటే శారీ లుక్ కదా, కలర్ కాంబినేషన్స్ బార్డర్స్ బాగుంటాయి.
అవును. ఓకే, కంచిపట్టు కూడా ఉన్నాయి తన దగ్గర. గద్వాల తర్వాత మనం కంచిపట్టు చూద్దాం.
అందులోనే కలర్స్ అండి. ఇంతకుముందు మనం ఒకటి ఇచ్చాం కదా, 8,500 వస్తుందని చెప్పాను, అందులోనే కలర్స్.
ఓకే. సో ఇది పళ్ళు, గ్రీన్కి blue colour.
అది blouse.
Okay, turn border లాగా వచ్చాయి వాటిల్లో. ఇది ఇంకొక కలర్ ఆప్షన్ అండి. సో తప్పకుండా బెనిఫిట్ అవుతారు మీరు. గద్వాల్ పట్టు చీరల కోసం మీరు ఇక్కడికి విజిట్ చేసినైతే డెఫినెట్గా మీరు బెనిఫిట్ అవుతారండి. ఓకే. సో ఇది వచ్చేసి పళ్ళు, ఎల్లోకి మజంతా పింక్ కలర్ కాంబినేషన్.
ఇవి అండి నేను చెప్పింది మీనాకరీ వర్క్ అంటే ఈ బూటాలో మళ్ళీ different colour, Single thread తోటి వేవింగ్ రాకుండా డబల్ థ్రెడ్ వస్తుంది కలర్ కాంట్రాస్ట్.
Thread. ఓకే.
మళ్ళీ ఇవి మీనాకరీ, ఇవి హాట్ కేక్లు అండి.
ఆహా, ఇది ఎంత పడుతుందిరా?
ఇప్పుడు 8,500 అండి ఇవి కూడా 8,500.
ఆఫ్టర్ డిస్కౌంట్ 8,500లో వచ్చేస్తుంది. ఓకే అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకొక మంచి rare colour, English colour combination.
ఈ కలర్స్ చాలా మంది ఇష్టపడతారండి. అంటే కట్టిన క్లాసు కనబడాలి అంటారు చూస్తారా, అలాంటి వాళ్ళందరికీ ఇవే.
ఓకే,
చీర గ్రాండ్గా కనబడాలి. మనము ఇట్లా కొంతమంది రెడ్ గ్రీన్ నచ్చుతారు, కొంతమందికి అట్లా ఉండదు.
అవును, రేర్ కలర్ ఉండాలి.
కట్టినా కానీ పెద్ద ఎబెట్టు కనబడద్దు, మళ్ళీ రిచ్నెస్ అనేది కనబడాలి అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ sarees బాగుంటాయి.
బాగుంది. ఇది ఎంత పడుతుందిరా ఆఫ్టర్ డిస్కౌంట్? అండ్ దీని ఒరిజినల్ ప్రైస్ 9200,
8 వస్తుంది.
8000కి వస్తుంది. ఓకేరా. సో ఇంకా గద్వాల్లోనే చూపిస్తున్నామా?
అంటే ఇంకా అన్నీ చూపించాలంటే వీడియో సరిపోదు మనకు.
చాలానే ఉన్నాయి, మనం కంచి కూడా చూపిద్దాము.
మనకు వీడియో సరిపోదు కాబట్టి ఎవరికైనా కావాలి ఇలా అంటే వీడియో కాల్ ఫెసిలిటీ తోటి చేద్దాం.
సో అసలు గద్వాలకి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా కష్టమే, ఇట్లా అన్నీ ఓపెన్ చేసుకొని చూసుకో.
చేయాలి, తప్పదు ఇక మనము.
ఫొటోస్ ఉంటాయా మీకు? ఓపెన్ చేసుకున్నప్పుడు ఫోటో తీసి పెట్టుకుంటే బెటర్ కదా.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి, కానీ కస్టమర్ అట్లా సాటిస్ఫై కారు కదా, చూసుకోవాలంటారు.
<laughs> అంటే కలర్ కాంబినేషన్ సెట్ చేసుకున్నాక గ్రీన్కి మంచి మెజంతా పింక్లో వచ్చింది ఇది కూడా.
కలర్ కాంబినేషన్ సెట్ చేసుకుంటే
అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు 92 ఉంది, 8000లో వస్తుంది.
వస్తుంది.
ఓకే అండి. సో ఇదండి కలర్ కాంబినేషన్, చాలా సాఫ్ట్ మెటీరియల్.
ఓకే అండి,
నెక్స్ట్ కంచిపట్టు చూపిద్దామా Swapna గారు?
చూపిద్దామండి.
సో ఓకే, కంచిపట్టులో మన దగ్గర ఏ ప్రైస్ నుంచి?
కంచిపట్టు మన దగ్గర యాక్చువల్గా మనము చెప్పడం ఒక రేటు, ఇవ్వడం ఒక రేటు కాదు. ఇంకా 5000లో ఫైనల్ ప్రైస్ వస్తుందండి.
ఇది సెమీ పట్టు, సెమీ కంచిపట్టు.
సెమీ కంచు అంటే లైట్ వెయిట్లో తక్కువ, అంటే 100% పట్టు కాదు, 100/100 కౌంట్ అట్లా కౌంట్ చేస్తారు అన్నట్టు పట్టు sarees.
ఓకే,
ఇది 100/100 కాదు. ఇంకా రేట్ పెరుగుతూ ఉంటే క్వాలిటీ పెరుగుతుంది అన్నమాట.
కాస్ట్లీ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇవి చూద్దాం.
కాస్ట్లీ ఉన్నాయి. ఇది ఫస్ట్ మనకు 5000 నుంచి స్టార్ట్ అవుతాయండి.
ఓకే,
లావెండర్ కలర్కి red border, contrast blouse, contrast పళ్ళు ఉంటాయి, రిచ్ లుక్ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు 10,000 చీర, 5,000 చీర, 20,000 చీర డిఫరెన్స్ ఉంటాయి కదా, అట్లా కౌంట్ తక్కువ ఉంటుంది అన్నట్టు సారీ.
అంతే, పట్టు మాత్రం పట్టునే వస్తుంది.
పట్టు మాత్రం పట్టు కానీ
ఓకే, సో ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇలా వచ్చిందండి, 5000లో వచ్చేస్తుంది.
కాస్ట్ పెరుగుతూ ఉంటే. అవునండి, 5000.
కలర్ కూడా బాగా ట్రెండీ కలర్ లావెండర్కి, అందులోనే ఇది గ్రీన్.
కలర్స్ అండి ఇందులో ఇక ఎక్కువ రెడ్ బార్డర్స్తోనే ఉన్నాయి.
ఓకే, ఇది గ్రీన్కి రెడ్డే, ఇంకొక వీవింగ్లో. ఓకే, ఇది చూడండి లావెండర్లో ఈ డిజైన్ మారింది.
అంటే ప్రింట్ చేంజ్ అయిందండి, నేత చేంజ్, రెడ్.
మనం ఇందాక చూసింది తీగల డిజైన్, ఇదైతే ఇంకొంచెం డిఫరెంట్గా బాగుంది. నెక్స్ట్ ఏం చూపిద్దామండి?
ఇందులోనే రేటు పెరుగుతూ ఉంటాయండి. ఇంకా కంచి పట్టు మొత్తం
ఓకే, ఇది ఏ రేంజ్న ఇప్పుడు చూసేది?
అవి 16, 17 ఆ రేంజ్ ఉంటాయండి.
ఒకసారి ఓపెన్ చేసి చూద్దామా?
చేస్తా.
వావ్, అసలు మంచి ఇంగ్లీష్ కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇది ఇలా మంచి
అది వెయిట్ అనిపిస్తుంది కదా సారీ, ఇది వెయిట్ తక్కువ ఉంది కదా, కాస్ట్ పెరుగుతుంది.
ఎంతండి ఇది?
ఇది ఫైనల్ 14 అలా వస్తుందండి.
ఫైనల్ 14 అలా వస్తుంది. ఇలా మంచి ఉల్లిపొట్టు రంగు అంటారుగా అదనమాట, ఆనియన్ పింక్. బ్లౌజ్ వచ్చేసి మనకి పట్టు మెటీరియల్తో వచ్చింది. ఇది ఒకసారి మీరు వేసుకొని చూపిస్తారండి రెండు పొరల మీద. ఇలా మంచి కలర్. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత అన్నారండి?
14 అన్నానండి.
14,000 వస్తుంది.
ఓకే, శారీ అంతా మనకి సెల్ఫ్ కలర్లో విత్ గోల్డెన్ వీవింగ్, ఒక సిల్వర్ బూటీ, ఎలిఫెంట్స్ వచ్చాయి అటువైపున ఇటువైపున.
సెల్ఫ్ గోల్డెన్
ఓన్లీ బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వచ్చిందండి ఆనియన్ పింక్ కలర్తో. ఓవరాల్ లుక్ చాలా బాగుంది.
బాగుందండి.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దామా?
వీవింగ్ కూడా బాగుంటుందండి చీర.
అవునండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్ వెయిట్ ప్యూర్ పట్టులో వచ్చింది.
8 కలర్ వస్తుందండి.
ఓకే, 8000కి వచ్చేస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. కలర్ బాగుంది చూడండి, బ్యూటిఫుల్ కలర్. సో ఒక్కో శారీ మీద ఒక్కొక్క వీవింగ్. సో ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇలా మంచిది లైలాక్ కలర్ వచ్చిందండి. సో జూమ్లో మీరు చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా తను మగ్గాల నుంచే తెచ్చుకున్నారు కాబట్టి ఎక్కువగా కాస్ట్ వేయట్లేదు. మీ షాప్ అంతా కూడా తను ఓన్ కాబట్టి చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇలా సెల్ఫ్లో మీరు చూసుకుంటే ఇది కూడా బాగుంటుంది. ఇందాక మనం ఓపెన్ చేసిన దాంట్లో ఇంకొక కలర్, ఇది కాంట్రాస్ట్లో పెద్ద బార్డర్తో వచ్చిందండి.
అవి కొంచెం తక్కువ ఉంటాయండి కాస్ట్.
ఏవండి ఇవా?
లైట్ వెయిట్ పట్టులో ఇవండి ఇప్పుడు లాస్ట్ చూసిన అవి కూడా ఇంతే 5, 6లో వస్తాయండి.
ఇవి ఎంత పడుతుంది? ఇదండి, ఇది ఎంత పడుతుంది?
అవి కూడా 6 అలా ఉంటాయండి.
ఒకసారి ఓపెన్ చేద్దాము, ఈ చీర ఓపెన్ చేద్దామా?
ఇది 7,500 ఉందండి, 6,500 అలా ఇస్తాను.
ఓకే, మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. అంటే ఫస్ట్ చేసిన 5000 కంటే కూడా ఇవి కొంచెం బెటర్ వర్షన్.
ఇవి వేరండి, అవి వేరు.
ఓకే ఓకే, ఇవైతే ఇంకా అన్ని ఏజెస్ వాళ్ళు కూడా వాడచ్చండి.
ఇంకా
భలే ఉంది. పిల్లలకి లెహంగాస్ చేయించినా సూపర్ సోబర్గా ఉంటుంది అసలు.
సూపర్ ఉంటాయి.
ఎంత బాగుందో చూడండి.
కలర్ కాంబినేషన్ బాగుంది.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి పట్టులో సెల్ఫ్ ఈ కలర్తో వస్తుంది.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ సెల్ఫ్ వస్తుంది.
ఓకే అండి, వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి తన దగ్గర. నిజానికి మనమైతే కొన్ని వీడియోలో చూసాము. సో ఇవి కాకుండా ఇలా ఫ్యాన్సీలో కూడా కొన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇది కూడా డిఫరెంట్ అండి. ప్యూర్ కంచి పట్టు, బ్రైడల్ వేర్ బాగుంటుంది. ఇది డిఫరెంట్ ఐటమ్.
ఓకే ఓకే, సో ఇవేంటివిరా ఫ్యాన్సీలు?
అవి జార్జెట్ అండి, డోలా జార్జెట్. ఇవి నార్మల్ జార్జెట్ కాకుండా డోలా జార్జెట్, soft fabric.
ఓకే, చాలా softy.
2,500 అలా ఉంటాయండి కాస్ట్.
ఓకే, మంచి ఫాలింగ్ ఇంకా.
ఫాలింగ్
ఓకే, వీటిల్లో కలర్స్ చూద్దామా?
వాటిలో కలర్స్ ప్రజెంట్ 3 ఉన్నానండి.
ఓకే, కానీ మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ అండి, rough and tough use చేసుకోవచ్చు అండి.
okay
ఇప్పుడు మళ్ళీ కట్ వర్క్ నడుస్తున్నాయి కానీ రెగ్యులర్ కట్ వర్క్ కాకుండా కొంచెం డిఫరెంట్ మోడల్.
ఓకే
ఇవన్నీ అంతే అండి, 2 to 3 రేంజ్లో ఉంటాయి.
ఓకే, ఇలా కట్ వర్క్ అనేది ఇలా స్కిన్ కనిపించేలాగా బాగుంటుంది. ఈ ప్రింట్ వేరుగా వచ్చిందండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఉందండి.
ఓకే, బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేద్దాం. సో ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేరా, వీటిలో కలర్స్ ఉన్నాయి. వీటిలో మీరు ఇక్కడ చూడొచ్చండి, ఈ కలర్స్ అన్నీ ఈ ప్యాటర్న్లో ఈ కలర్స్ ఉన్నాయి. 5 కలర్స్ ఉన్నాయండి టోటల్. ఇలా మీకు బ్యూటిఫుల్ కలర్స్. ఇదేంటండి నెక్స్ట్?
ఇవి కూడా సెమీ టస్సర్ అండి, చాలా బాగుంటాయి. కలంకారీ పళ్ళు వస్తుంది.
ఓకే, ఇవి ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటాయి?
ఇవి కూడా అంతే అండి, 2 to 3 range ఉంటాయి.
2 to 3 range. ఇలా కలంకారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి కాంట్రాస్ట్లో వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటాయి చీరలు. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు.
అవును, ఆఫీస్ వేర్గా అలా వాడుకున్న పార్టీ వేర్గా వాడినా బాగుంటాయి.
వాడుకున్నా బాగుంటాయి.
అంటే లుక్ వైజ్ మొత్తం టస్సర్ లాగే ఉంది.
ఇది ప్యూర్ టస్సర్ మేడం, ఇది ప్యూర్ టస్సర్ అండి.
ఇదైతే ఫ్యాన్సీ సెమీ టస్సర్ అయినా టస్సర్ ఫీల్ ఉంది.
అది సెమీ టస్సర్ అండి, ఇదేం ప్యూర్ టస్సర్. ఇది వీవింగ్ అన్నమాట పళ్ళు వెనకాల మనకు తెలిసిపోతుంది పళ్ళు వీవింగ్.
ఓకే
అదేమో కలంకారీ పళ్ళు, ఇదేమో వీవింగ్ పళ్ళు అండి.
ఓకే ఓకే, ఏదో చూడడానికి మనకు ఒక ప్రింట్ లాగా ఉంది. ప్యూర్ టస్సర్ ఎంత పడుతుందిరా ఇది?
ఇది 3,500 వస్తుందండి.
3500.
మన కస్టమర్స్కి 3,200 ఇచ్చేద్దాం.
Okay sure. దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయి?
ఇప్పుడు ప్రజెంట్ కలర్స్ అయిపోయాయండి, వస్తాయి.
ఓకే, ఇవి జార్జెట్సా?
జార్జెట్స్ అండి.
ఓకే
ఇంతకు మీరు వేసుకున్న చీరలో కలర్స్ అండి ఇవి.
ఓకే, ఇందాక మనం సెమీ టస్సర్ అనుకున్నాం కదా, వాటిల్లో కలర్స్ అండి. ఓకే, సో వీటిల్లో ఈ 4 కలర్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్ ఉందండి తన దగ్గర జార్జెట్లో.
కతాన్ జార్జెట్ అనేది
కతాన్ జార్జెటా? ఏంటి నార్మల్ జార్జెట్కి కతాన్ జార్జెట్కి?
బార్డర్ డిఫరెంట్ అండి. ఈ బార్డర్స్లలో డిఫరెంట్ ఉంటుంది.
ఓకే
క్లాత్ కూడా ఇది ఇంకా ఎక్కువ స్మూత్ ఉంటుంది.
ఓకే, మంచి ఫాలింగ్,
నార్మల్ జార్జెట్ అయితే కంపల్సరీ ఒక్క వాష్కైనా కొంచెం ముడత వస్తుంది.
ముడత వస్తుంది,
ఇవి అంత తొందరగా రావండి. ఒక 4-5 వాషెస్ అదేది మనం రోలింగ్కి పాలిషింగ్కి ఏది లేకున్నా వాడుకోవచ్చు.
వాడేయచ్చు. ఓకే, ఇది ఎంత పడిందిరా?
ఇవి కూడా అంతే అండి, 2,500 అంతే. అంతా 2 to 3 range ఇప్పుడు మనం చూపించేది.
అన్నీ మంచి ఫ్యాన్సీ, మంచి బ్యూటిఫుల్ లుక్ ఉండే sarees అయితే ఉన్నాయి తన దగ్గర. వీటిల్లో ఇలా కలర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా శాంపిల్ కోసం మీకు కొన్ని చూపించామండి.
ఇవి కూడా జార్జెట్, ఇవి కూడా అంతే 3,500
ఓకేనా. సో ఇదంతా కూడా ఫ్యాన్సీ చీరలే.
2,800 2,500 అలా వస్తుందండి.
ఓకే
కలర్స్ అంటే బ్లౌజ్ డిఫరెంట్ అండి.
ఓకే, అంటే కాంట్రాస్ట్ బ్లౌజు.
ఇప్పుడు ఇవి ఫ్యాషన్ అయిపోయాయి కదండి, ఎంగేజ్ వాళ్ళు బాగా చేస్తున్నారు కదా, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
అవును. ఓకేనా.
బ్లౌజ్ డిఫరెంట్ వస్తుంది.
ఓకే, సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీ చీరలు. పట్టు చీరలు కూడా ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఫైనల్గా మీరు ఏమైనా చెప్తారా Swapna గారు?
చెప్పాలంటే చాలా స్టాక్ ఉందండి, ఎప్పటికప్పుడు వెరైటీస్ వస్తుంటాయి. స్టాక్ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది, ఏం ఆగదు.
ఓకే,
మంచి వెరైటీస్ ఉంటాయి. మా స్టోర్ని విజిట్ చేయండి, ఇంకా ఫర్దర్గా ఎక్కువ వస్తుంటాయి కాబట్టి.
షూర్ అండి.
మాకు YouTube channel ఉందండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను అప్పుడప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను, రెగ్యులర్గా చేయలేను. మీకు కొత్త స్టాక్ వచ్చినా మాత్రం వీడియో చేసిస్తాను, అందులో చూసుకోవచ్చు.
ఓకే,
Swapna sarees and designers అండి మా channel. Thank you for visiting.
thank you అండి. Thank you for watching. Happy shopping.